లోపల ఉండి ఆచరించేటువంటివి ఏమిటి?
What is it that is done within?
ఈ పరిశుద్ధము కావలసినటువంటిది మనోవాక్కాయము.
The purity encompasses these three, the mind, word and the body.
ప్రధానముగా వాక్కు.
The first thing is speech, word.
ఈ వాక్కు పరిశుద్ధముగా ఉండాలి.
It should be pure.
ఇది పరిశుద్ధము కావడానికి దీనికి మనం చేయవలసిన పని ఏమిటి?
What is it that we should do to purify our speech?
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రీతి హితం చయత్. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రీతి. మనం ఆడేటువంటి ప్రతి మాట కూడాను అనుద్వేగంగా, సత్యముగా, ప్రీతిగా ఉండాలి.
What all that we speak should not give any kind of agitation. It should be all truth and it should be pleasing.
వాక్కు మాలిన్యము కావడానికి నాలుగు కారణములు ఉంటున్నవి.
For the word to become impure, there are four reasons.
అసత్యముతో దూషితము కానటువంటి వాక్కు.
The word should not be blemished by untruth.
ఇంకా రెండవది అమిత భాషతో దూషితం కానటువంటి వాక్కు.
The speech should not be blemished by excessive talk.
ఇతరుల పైన చాడీలు చెప్పకుండా ఉండటము ఒక విధమైనటువంటి వాక్కు.
It is only true speech which doesn't carry any tale-bearing or scandal.
పరదూషణ చేయకుండా ఉండటమే ఒక పరిశుద్ధమైనటువంటి వాక్కు.
Pure word is that which doesn't indulge in accusation or criticism of others.
కానీ ఈ కలి ప్రభావం చేత ఈ నాలుక ఈ నాలుగు దోషములు కూడాను అనుభవిస్తూ ఉంటుండాలి.
As an effect of Kali, the tongue commits all these four mistakes.
నిరంతరము అసత్యమే ఆడటం,
Throughout it speaks lies.
ఎప్పుడు చూసినా కూడా పరులను నిందించటము,
All the time it indulges in criticizing others.
ఒకరిపైన ఒకరికి చాడీలు చెప్పటం,
It indulges in spreading the scandal.
అమితంగా మాట్లాడటం.
It speaks excessively.
ఈ నాలుగు దోషములు కూడాను మనము నివారణ గావించుకున్నప్పుడే వాక్కు పరిశుద్ధమవుతుంది.
When we get relief out of these four defects, then we'll purify our speech.
కనుక వాక్కును మొట్టమొదట పరిశుద్ధము గావించుకోవాలి.
So we should purify our talk in the first instance.